డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన సినిమా హరిహర వీరమల్లు ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తన సినిమాల కోసం పవన్ ఈ మూవీ ప్రమోషన్ కు ఎక్కువగా సమయం కేటాయిస్తున్నారు. విశాఖలో జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పాల్గొంటున్నారు. ఇక ఈ సినిమా కోసం రెమ్యునరేషన్ కూడా తీసుకుని పవన్ చిత్రం విడుదల వేళ నేరుగా ఏపీ సీఎం చంద్రబాబుకు స్పెషల్ రిక్వెస్ట్ చేశారు. తానే స్వయంగా ఇందుకోసం ఫైల్ పంపారు. డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ తొలి సినిమా విడుదల రంగం సిద్ధమైంది. అనేక అవరోధాలను అధిగమించిన హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ఇరవై నాలుగున ఫ్యాన్స్ పండగ వాతావరణంలో విడుదలైంది.
డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పవన్ తొలి సినిమా విడుదలకు రంగం సిద్ధమైంది. అనేక అవరోధాలను అధిగమించిన హరిహర వీరమల్లు సినిమా ఈ నెల ఇరవై నాలుగున ఫ్యాన్స్ పండుగ వాతావరణంలో విడుదలైంది. కాగా పవన్ ఈ సినిమా ప్రమోషన్ను తన భుజస్కంధాలపైన వేసుకున్నారు. అదేవిధంగా నిర్మాత కష్టాల గురించి పదే పదే ప్రస్తావన చేస్తున్న పవన్ ఈ సినిమా కోసం తానే స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబుకు ఒక ఫైల్ ప్రతిపాదన చేశారు. ఈ విషయాన్ని స్వయంగా పవన్ వెల్లడించారు. హరిహర వీరమల్లు టికెట్ ధర పెంచేందుకు అనుమతిచ్చిన ఏపీ, తెలంగాణ సీఎంలకు కృతజ్ఞతలు తెలిపారు. ఇదే సమయంలో మరో కీలక అంశం పవన్ వెల్లడించారు. ఏపీలో సినిమాటోగ్రఫీ శాఖ జనసేన పార్టీ మంత్రి దగ్గరే ఉన్నందున టికెట్ ధర పెంపు దస్త్రాన్ని ఆయనకు కాకుండా నేరుగా ముఖ్యమంత్రి వద్దకు తానే పంపానని చెప్పారు. ఆయన నుంచి అనుమతి వచ్చిందని, ఇతర సినిమాలకు ఇచ్చినట్లే అనుమతిచ్చారని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. సినిమా నిర్మాత కోసం తాను ప్రమోషన్ చేయటం నైతిక బాధ్యతగా భావించానని చెప్పుకొచ్చారు. అదేవిధంగా ఏపీలో కూటమి నేతల కోసం ప్రత్యేకంగా హరిహర వీరమల్లు షో ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. మూడు పార్టీల్లోని అందరి కోసం ప్రత్యేకంగా సినిమా ప్రదర్శన ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇక జనసేన శ్రేణులు ఈ సినిమా విడుదల వేళ తమ అభిమానం చాటుకుంటూ హంగామాకు సిద్ధమయ్యారు.